నీ మీద నాకు ఇదయ్యో అందం నే దాచలేను.
భూపతి ఇతనికి ఇద్దరు కూతుళ్ళు. పెద్దమ్మాయి పేరు రమ్య, చిన్నమ్మాయి పేరు సౌమ్య.
హలో ఆకాష్, ఎక్కడి వరకు వచ్చావు బాబు? ఓ అలాగా, అలాగే బాబు, సరే వచ్చేయి. అమ్మా రమ్య, సౌమ్య, అమెరికా నుంచి మీ మేనబాబు గారు వస్తున్నారమ్మా.
హా, అవునా? ఎప్పుడొస్తున్నారు డాడీ?
రమ్య పేరుకు తగ్గట్టే ఆధునిక భావాలు గల ఈనాటి యువతి. చిన్నప్పటి నుండే బావ ఆకాష్ అంటే ఎంతో ఇష్టం. అతడే తన మొగుడని మురిసిపోతూ ఉంటుంది.
బావగారితో పాటు అత్తగారు కూడా వస్తున్నారా నాన్న?
లేదమ్మా, బావగారు ఒక్కరే వస్తున్నారు.
అవునా? ఎందుకు అలాగా? అత్తగారు ఎందుకు రావట్లేదు?
అత్తగారికి ఒంట్లో బాగాలేదంటమ్మా, అందుకే బావగారు ఒక్కరే వస్తున్నారు.
ఓ అలాగా.
సౌమ్య సౌమ్య సార్థక నామధేయురాలు. హైదరాబాదులో ఉంటున్నా పాశ్చాత్య దేశపు ఏ దురలవాట్లకు లోను కాకుండా అచ్చమైన స్వచ్ఛమైన తెలుగింటి ఆడపడుచులా ఉంటుంది.
చూసావా సౌమ్య, పొద్దున పదింటి వరకు లేచేది కాదు, అలాంటిది ఈవేళ అరగంటకి లేచి రెడీ అయి కూర్చుంది.
డాడీ.
సరే అమ్మా, బావగారు కూడా వచ్చాక మీ ఇద్దరు కూర్చొని మాట్లాడుకుని ఓకే అంటే అత్తయ్య గారితో మాట్లాడి పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తా. రమ్య, బావగారు వచ్చినట్టున్నారమ్మా, వెళ్ళి తలుపుతీ.
సరే డాడీ. Welcome Akash బావా.
ధన్యవాదాలు రమ్య.
ఈ అబ్బాయి పేరు ఆకాష్. ఇతడు అమెరికాలో పుట్టి పెరిగి అక్కడే ఉద్యోగం చేస్తున్నాడు. తన తల్లి లక్ష్మి కోరిక మేరకు హైదరాబాదులో ఉంటున్న మేనమామ భూపతి ఇంటికి వస్తున్నాడు. ప్రవాస భారతీయుడైన ఆకాష్కు మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలన్నా ఆచార వ్యవహారాలన్నా ఎంతో ఇష్టం, గౌరవం కూడా. అందుకే తన మేనమామ కూతుర్ను చూసి నచ్చితే పెళ్లి చేసుకోవాలని హైదరాబాద్ వస్తున్నాడు.
నమస్కారం బావగారు.
రా ఆకాష్, కూర్చో.
నమస్కారం మామయ్య గారు.
ప్రయాణం బాగా జరిగిందా బాబు?
బాగానే జరిగింది.
ఎన్ని రోజులైంది బాబు నేను చూసి.
కాలికి ఏదో యాక్సిడెంట్ జరిగిందన్నారు, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు ఏదో అనుకోకుండా అలా జరిగిపోయింది బాబు. ఇప్పుడంతా సెట్ అయిపోయింది బాబు, బాగుంది. ఇప్పుడు అవన్నీ ఎందుకులే బాబు. అమ్మగారు ఆరోగ్యం ఎలా ఉంది చెప్పు.
అమ్మకు ఆరోగ్యం పర్వాలేదు, కానీ ఇప్పుడు డాక్టర్లు జర్నీ చేయొద్దన్నారు, అందుకే రాలేకపోయారు.
ఓకే.
నమస్కారం బావగారు.
నమస్కారం.
బాగున్నారా? అత్తగారు బాగున్నారా?
అమ్మ బాగానే ఉంది.
అమ్మ రమ్య, బావగారికి రూమ్ చూపించు.
అలాగే డాడీ. రా బావా, రా బావా, రా బావా. ఏంటి నడు? ఏం లేదు, రా బావా, రా బావా,
అబ్బా రమ్య ప్లీజ్, నీ చెప్పేది విను.
కూర్చో.
అరే రమ్య,
నా కోసం ఏం తెచ్చావు బావా?
నీకు అమెరికా టీ షర్టు జీన్సు తీసుకురాలేదు సరేనా?
మరేం తీసుకొచ్చావు? డైమండ్ రింగ్ తీసుకొచ్చావా?
డైమండ్ రింగ్ కంటే విలువైనదే తీసుకొచ్చాను.
ఏంటప్పా అది? ఇవ్వు.
నీకు ఇప్పుడు ఇవ్వను, తర్వాత వెళ్ళేటప్పుడు ఇస్తాను.
లేదు, నాకు ఇప్పుడే కావాలి.
అరే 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 రమ్య, నేను చెప్పేది విను.
ఇవ్వు బావా, ఇవ్వు బావా, ఇవ్వు బావా, నాకు తెలీదు, ఇప్పుడే కావాలి.
లే అరే రమ్య, నేను చెప్పేది విను, చిన్నపిల్ల చేయకు. నీకు వెళ్ళే ముందు ఇస్తానని చెప్పానా? కొంచెం హెడేక్గా ఉంది, రిలాక్స్ అవ్వాలి, ప్లీజ్ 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 అర్థం చేసుకో.
ఛీ
దా, నీ తర్వాత ఇస్తానని చెప్పాను కదా. రా రమ్య, ఇప్పుడు కాదు, తర్వాత ఇస్తానని చెప్తున్నా కదా.
బావా, ఇవ్వు బావా, బావా,
రా, నువ్వు రా, వెళ్ళు, నేను తర్వాత ఇస్తాను పో, తర్వాత ఇస్తానన్నా కదా.
బావా.
రమ్య పదహారు అణాలు తెలుగింటి ఆడపడుచులా బుద్ధికగా మర్యాదగా ఉంటుందనుకున్నాను. కానీ రమ్య ఇలా ప్రవర్తిస్తుందేంటి? నేను ఊహించింది వేరు, రమ్య ఉన్న తీరు వేరు. అయితే సౌమ్య మాత్రం లంగావని వేసుకొని ఎంతో మర్యాదతో గౌరవంగా మాట్లాడింది. ఆ అనుకువ, ఆ వినయం, విధేయతలు నా ఆశయాలకు, ఆశయాలకు, ఆకాంక్షలకు సరిపోయే విధంగా ఉన్నాయి. ఎస్, నాకు సౌమ్యనే కరెక్ట్.
అమెరికాలో ఉంటున్నావని మోడర్న్ డ్రెస్ వేసుకొని కనిపిస్తే నన్ను నా అందాన్ని చూడకుండా లంగా ఓణిలో పల్లెటూరి అమ్మాయిలా ఉన్న మా చెల్లిని అదే పనిగా చూస్తావా? అంటే నీకు లంగా ఓణీలు చీరలే నచ్చుతాయన్నమాట. అందుకేగా ఇప్పుడు చీరలో వచ్చాను. ఈ చీరలో నా అందం చూసి పిచ్చెక్కిపోవాలి బావా. బావా వస్తున్నా. బావా బావా బావా, లే బావా, లేగు
బా, ఏంటిది రమ్య?
బావా, లేగు లేవు
ఏంటి రమ్య?
లెగు బాబు లే.
బా,
ఏం నేను అందంగా లేనా?
నువ్వు అందంగా లేవని ఎవరన్నారు రమ్య?
మరైతే దగ్గరకు వస్తున్నప్పుడు నన్ను నెట్టేస్తున్నావెందుకు? నేను నచ్చలేదా?
చూడు రమ్య, పెళ్లి కాకుండా ఇలా చేయడం నాకిష్టం లేదు. అరే
ఆ మాట అనాల్సింది నేను బావా. అయినా మన ఇద్దరం కాబోయే భార్యాభర్తలమే కదా, ఇందులో తప్పేముంది? అమెరికాలో ఉంటున్న బావవి, అందంగా ఉన్న ఆడపిల్లని, పైగా కాబోయే భార్యాభర్తలం కూడా. నేను దగ్గరికి వస్తే ఎందుకు బావా అంత దూరం పెట్టేస్తావు? చవట దద్దమ్మలా తయారవుతున్నావు. బావా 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 బావా
ఏంటి వదులు వదులు, ఏ ఇలా తప్పు, నీ చెప్పేది విను ప్లీజ్. అరే రమ్య, నేను చెప్పేది విను ప్లీజ్.
బావా, హే బావా.
రమ్య ప్లీజ్, నేను చెప్పేది విను రమ్య. చూడు రమ్య, నా మొదటి కలయిక రమ్యాతి రమ్యంగా మధురాతి మధురంగా ఉండాలనేదే నా కోరిక. అంతేకాని ఇలా కక్కుర్తిపడడం నాకు అసలు ఇష్టం లేదు. వదులు ప్లీజ్, నేను చెప్పేది విను.
లేదు బావా.
మామయ్య గారు చూస్తే బాగోదు, ప్లీజ్ నేను చెప్పేది విను, వెళ్ళు.
ఛీ.
ఇదేంటి రమ్య టూ మచ్గా ప్రవర్తిస్తుంది? నాకు రమ్య సెట్ కాదు, కన్ఫర్మ్, it's clear. మరి సౌమ్య ఎలాంటిదో?
అందాల అడబొమ్మ ఎంత బాగుంది.